అందరికీ నమస్కారం. మార్చి 10న మాఘ అమావాస్య అతీంద్రియ శక్తులు కలిగిన మాఘ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. మార్చి 10 ఆదివారం, అందులోనూ అమావాస్య. ఆదివారము అమావాస్య రావటం చాలా విశేషమైనది. ఆదివారం రోజున అమావాస్య వస్తే ఆ అమావాస్యకు చాలా శక్తులు ఉంటాయని పండితులు చెప్తున్నారు. అయితే ఈ మాఘ అమావాస్య రోజున కలబంద ముక్కతో ఈ చిన్న పనిని చేస్తే వీరు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. పేదరికం అనేది దరిచేరదు. మీకు ఉన్న దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. మాఘ అమావాస్య చాలా విశేషమైనది. మాఘమాసంలోని కృష్ణపక్షంలోనే వచ్చే అమావాస్యను మాఘ అమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. అయితే హిందూ సాంప్రదాయంలో ఈ రోజుకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. హిందూ పంచాంగం ప్రకారం మాఘమాసంలో వస్తుంది కాబట్టి దీనికి పేరు పెట్టారు. మను మహర్షి జన్మించిన రోజు గనక దీన్ని మౌని అమావాస్య అని పిలుస్తారు. క్షమాపణ కోసం అలాగే తపస్సు కోసం దేవుడిని ఆరాధించడాన్ని ఈరోజు చాలా పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. అయితే ఈ అమావాస్య రోజును తలస్నానం చేసి దానాలు చేయటం వల్ల చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అంతేకాకుండా మాఘ అమావాస్య రోజున మౌనంగా జపం చేయటం వల్ల పుణ్యం లభిస్తుంది. అందుకే చాలామంది హిందువులు ఈరోజు దాన ధర్మ కార్యక్రమాలు చేసి ఇష్టపడతారు. అయితే ఈరోజు ఎలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మౌని అమావాస్య రోజున ఆలస్యంగా అస్సలు నిద్రపోకూడదని జ్యోతిష్య శాస్త్రంలో నిపుణులు చెప్తున్నారు. అయితే ఈ అమావాస్య రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి, అయితే తలస్నానం గంగా లేదా నదుల్లో స్నానం చేస్తే మంచి ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి వలసి ఉంటుంది. ఆ అమావాస్య రోజు ఈ చిన్న పిల్లలతో శ్మశాన వాటిక లేదా దాని చుట్టూ అస్సలు తిరగకూడదు. అమావాస్య చీకటి రాత్రి సమయంలో దుష్ట శక్తులు విచ్చలవిడిగా తిరుగుతాయని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈరోజు ఇంట్లోనే ఉండటం చాలా మంచిదని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మాఘ అమావాస్య రోజున వస్తువులను దానం చేసిన తర్వాత ఇంట్లో పలు కారణాల వల్ల తగాదాలకు దిగటం మంచిది కాదని పండితులు చెప్తున్నారు. ఈరోజు మనుషులను నొప్పించే మాటలు అస్సలు ఆనకూడదు. మౌని అమావాస్య రోజున మద్యపానం, మాంసాహారానికి దూరంగా ఉండటం చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా దాన ధర్మ కార్యక్రమాలు చేసేవారు అస్సలు వాటిని ముట్టుకోకూడదని పూర్వీకులు చెప్తున్నారు. అయితే ఈ కార్యక్రమంలో వీలైనంత వరకు మౌనంగా ఉండటం చాలా మంచిదని, అంతేకాకుండా ధ్యానం చేయటం చాలా మంచిది.
మాఘ అమావాస్య రోజు ఖచ్చితంగా చేయవలసిన 4 పనులు ఉన్నాయి. మొదటిది పితృపూజ. పితృపూజ చేయడానికి మాఘ అమావాస్య మంచి రోజు. ఈ సందర్భంలో మీరు మీ పూర్వీకులను గుర్తు చేసుకొని వారి జ్ఞాపకాలను గౌరవిస్తూ వాళ్ళకి ఆశీస్సులు కూడా కోరవచ్చు. రెండవది ఉసిరి చెట్టును పూజ చేయటం. అమావాస్య రోజు ఉసిరి చెట్టును పూజించటం వల్ల మంచి జరుగుతుంది జ్యోతిష శాస్త్రంలో పండితులు చెప్తున్నారు. మాఘ అమావాస్య రోజు ఉసిరి చెట్టును పూజించటం వల్ల మీ నుంచి కష్టాలన్నీ దూరం అవుతాయి. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు కూడా సులభంగా తగ్గుతాయని పండితులు చెప్తున్నారు. మూడవది ధ్యానం. ధ్యానం చేయటండి మరియు మంత్రాల ఉచ్చారణలో మరియు సంగీతం కూడా ఉదయం వినండి. ఇది మిమ్మల్ని శాంతపరిచే మనసును నిరంతిస్తుంది. నాలుగవది దానాలు. ఈరోజు కొంత డబ్బును మీరు పేదలకు మరియు అవసరమైన వారికి దానం చేయాలి. జీవనానికి అవసరమైన వస్తువులు లేదా ఆహారము లేదా బట్టలు ఇవ్వవచ్చు. గోచార గ్రహస్థితి శని ప్రభావం వల్ల ఉన్నారు. కాకులకు బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలను వేయండి. పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లు ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. మాఘ అమావాస్య రోజు ఎవరైతే ఈ 4 విధి విధాలను పాటిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. అలాగే మాఘ అమావాస్య రోజు సాక్షాత్తు ఆ విష్ణు భగవానుడికి నువ్వుల నూనెతో ఆరాధన, దీపారాధన చేయటం వల్ల సకల సంపదలు కలుగుతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఎంతో శక్తివంతమైన ఈ మాఘ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే, ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరి పెరటిలోనూ కలబంద మొక్క ఉంటుంది. ఏ ఇంటిలోనైనా కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంట్లో 33 కోట్ల దేవతలు కొలువు తీరి ఉంటారని పండితులు చెప్తున్నారు. కలబంద ఆకులు లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుందని అంటారు పండితులు. ఈ భూమి మీద లభించే మొక్కలలో కలబంద మొక్క మంచి ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు. కానీ మీరు మీ కెరియర్లో పురోగతి సాధించాలనుకుంటే దానిని పశ్చిమ దిశలో నాటడం శుభప్రదం. కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయటం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పడగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలా చేయవచ్చు. అమావాస్య తిథి ఉన్న రోజు మనం మన జీవితంలో పురోగతి సాధించడానికి ఏ పరిహారం చేసినా మనకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ముఖ్యంగా మనకు పట్టిన దరిద్రాన్ని వదిలించుకోవడానికి, మన ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి అమావాస్య తిథి అనేది మనకు చాలా బాగా సహాయపడుతుంది. మార్చి 15న వచ్చే మాఘ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఒక పని చేస్తే మీకు తలరాతలకు తరగని ఐశ్వర్యం వచ్చి పడుతుంది.
మాఘ అమావాస్య రోజు ఉదయాన్నే తలకు స్నానం చేసి లక్ష్మీనారాయణులను లేదా శివపార్వతులను పూజించి మీ ఇంటిలో ఉండే కలబంద మొక్క దగ్గరికి వెళ్ళి ఆ మొక్క నుండి ఒక ఆకును తెంచుకోండి. దాన్ని శుభ్రంగా పసుపు నీటితో కడిగి ఒక ప్లేట్లో పెట్టి మీ పూజ గదిలో పెట్టండి. ఆ తర్వాత దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి 5 లవంగాలను కలబందకు గుచ్చండి. కలబందకు వరుసగా 5 లవంగాలు గుచ్చగా ఇలా గుచ్చటం వల్ల మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. లవంగాలు దుష్ట శక్తులను గ్రహిస్తాయి. వాటికి చెడు యొక్క ప్రభావం మీ ఇంటిపై మీపై పడపై లవంగాలు పడకుండా చూసుకుంటాయి. లవంగాలు గుచ్చిన తర్వాత కలబందకు దానికి దారం కట్టండి. సూదితో గుచ్చి అయినా సరే దారం కట్టి మీ ఇంటి గేటుకి లేదా గుమ్మానికి పై భాగంలో కట్టండి. ఇలా కట్టే ముందు మీరు మీ సంకల్పాన్ని, మీ ఇష్ట దైవాన్ని చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్న సమస్యలు, మీరు వృత్తి వ్యాపారంలో, ఉద్యోగంలో, చదువుల్లో ఎదుర్కొంటున్న సమస్యలు చెప్పుకొని గేట్కి లేదా గుమ్మానికి కట్టండి. ఇలా కట్టిన తర్వాత ధూపం చూపించాలి. కట్టిన తర్వాతనే ధూపం చూపించాలి. ఇలా కలబంద మరియు లవంగాలు కలిపి గుమ్మానికి కట్టడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అమావాస్య రోజు కలబంద మరియు లవంగాలతో ఈ చిన్న పని చేస్తే మీకు తరతరాల తరగని ఆస్తి వస్తుంది. మళ్ళీ వచ్చే అమావాస్య వరకు దీనిని ఇలాగే గుమ్మానికి ఉంచండి. ఆ కలబందకు ప్రతిరోజు ధూపం చూపించాలి. ఇక నెక్స్ట్ వచ్చే అమావాస్య రోజు ఆ కలబందను తీసి ఇంటికి దిష్టి తీసి ఎవరు తిరగని ప్రదేశంలో లేదా పారే నీటిలో పడవేయండి. ఇలా చేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి మళ్ళీ ఇలా కలబంద ఆకులతో ఈ పరిహారం చేయండి. ఇలా కలబంద మరియు లవంగాలు మీ ఇంటి గుమ్మానికి ఉన్న నిన్నన్ని రోజులు మీ ఇంటిపై ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ప్రభావం చూపదు. ఇతరుల ఏడుపుల్లో కూడా మీపై కానీ మీ ఇంటిపై కుటుంబ సభ్యులపై కానీ ఎలాంటి ప్రభావం చూపించదు. ఎలాంటి బ్యాడ్ ఎఫెక్ట్ మీపై ప్రభావం చూపించినప్పుడు మీకు జీవితంలో పురోగతి చెందడానికి మంచి మంచి అవకాశాలు వస్తాయి. మంచి జీవితాన్ని పొందగలుగుతారు. అన్ని విధాలుగా వృద్ధి చెందుతారు. ప్రతి ఒక్కరూ మార్చి 10న వచ్చే మాఘ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఏ పని చేస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని పొందండి, ఆనందంగా జీవించండి. ఈ పరిహారం మీరు ఉదయం చేస్తాను, రాత్రి చేసిన పూజ చేసిన తర్వాతనే చేయండి. అప్పుడే మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. నమ్మకంతో చేయండి, శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి అమావాస్య రోజు కలబందతోటి ఈ విధంగా చేయండి. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు మొత్తం వెళ్ళిపోయి మీరు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారని కోరుకుంటున్నాను.